Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
ప్రకాశం జిల్లా బుద్ధిస్ట్ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం నాడు దొనకొండ మండలంలోని చందవరం బౌద్ధారామాన్ని ప్రతినిధి బృందం సందర్శించారు. ఈ సందర్భంగా బౌద్ధారామంపై ఉన్న చిత్రాల విశిష్టత గురించి బౌద్ధ సన్యాసులు డాక్టర్ ఐపాల భరద్వాజాలు ప్రతినిధి బృందానికి వివరించారు. రెండు వేల సంవత్సరాల క్రితం నాటి అరుదైన చారిత్రకమైన బౌద్ధరామాన్ని ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే పెద్ద ఎత్తున దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుందని వారు అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ బుద్ధిస్ట్ సొసైటీ సభ్యులు మరియు ప్రకాశం జిల్లా బుద్ధిస్ట్ సొసైటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్తూపం. ఈ స్తూపం గత కొంతకాలంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్తూపం చుట్టూ ఉన్నటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ రాతితో కట్టినటువంటి ఒరిజినల్ ఆ రోజుల్లో కట్టినటువంటి క్రీస్తు పూర్వం కట్టినటువంటి ఈ బౌద్ధ స్తూపంతో పాటు కట్టినటువంటి అంటే కట్టడ భాగాలు ఇవి. ఈరోజు ఈ భాగాలన్నీ కూడా ఇక్కడ నుండి దొంగలు దొంగిలించుకొని వెళ్ళిపోయారు. చివరికి ఈ స్తూపం ఈ శిథిలావస్థలో ఇలా మిగిలింది. దీని చుట్టూ ఉన్నటువంటి ఈ శిలాఫలకాలు కూడా దొంగ దొంగతనానికి గురైనవి. కాబట్టి ప్రభుత్వం వారికి, ఏపీ ప్రభుత్వం వారికి మా విజ్ఞప్తి, the Buddhist Society of India Andhra Pradesh శాఖ తరపున మేము చెప్పే మేము వినతి చేస్తున్నాం. ఇటువంటివన్నీ కూడా ఎక్కడ ఉన్నా సరే, ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కట్టడాల్లో ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి సేకరించి ఒక మ్యూజియం ఏర్పాటు చేసి ఆ మ్యూజియంలో భద్రపరచాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మాన్యుమెంటు గత కొంతకాలం ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శిలాఫలకం బోర్డు, నేమ్ బోర్డు కూడా సరిగ్గా లేదు. ఇక్కడికి వచ్చే విజిటర్స్కి, వచ్చి చూ చూసే వాళ్ళకి కూడా ఎటువంటి సమాచారం కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈ చందవరం బౌద్ధ స్తూపం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు దీనిపై శ్రద్ధ పెట్టి ఈ ఈ స్తూపాన్ని, చందవరం స్తూపాన్ని, ఈ కొండ భాగాన్ని, దీన్ని అన్నింటినీ కూడా ఒక యాత్రా స్థలంగా మార్చేలాగా మా పునర్నిర్మించాలని the Buddhist Society of India Andhra Pradesh శాఖ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, okay, photo enough.
Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.